అన్నా అన్నా ఇటు ఏమండి శ్రీకాంత్ సార్ కొంచెం మళ్ళా శ్రీకాంత్.
చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ అలాగే పట్టణ ప్రజలకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రెండు వేల ప్రభుత్వం రెండు వేల పదిహేనులో కేంద్ర ప్రభుత్వం ఒక ఉత్సాహభరితమైన ఒక కార్యక్రమాన్ని తీసుకున్నది. ఇది ఈ చేనేత దినోత్సవం ఏదైతుందో రెండు వేల పదిహేనులో, అంటే ఇది పదకొండవ చేనేత దినోత్సవం. మరి ఈ కార్యక్రమానికి అన్న పెద్దన్న కేకే మహేందర్ రెడ్డి, అలాగే మా దామోదర్ శంకర్ గారు, అలాగే కలెక్టర్ గారు, మిగతా వీళ్ళందరూ రావడం మంచి వాళ్ళందరికీ హర్షణీయత వ్యక్తం చేస్తూ, మరి సిరిసిల్లలో చేనేత అనేది మెల్లమెల్ల మెల్లగా అడుగంటూ పోతా ఉన్నది. కొన్ని ప్రభుత్వాలు, అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వాలు చేసినటువంటి కొన్ని పనుల వల్ల కూడా ఆఖరి పవర్లూమ్ అనేది కూడా చాలా దెబ్బతిని వేల వేల పవర్లూమ్లు అమ్ముకున్నారు పలగొట్టి. మరి అదే రకంగా ఈ చేనేత అభివృద్ధి చేయాలంటే, అభివృద్ధి పరచాలంటే ఇప్పుడు ధర్మవరం కానీ లేకపోతే అటు చౌటుప్పల్, ఇక్కడ నేను ఆ గట్టుప్పల్ పోయినప్పుడు అక్కడ సర్పంచ్ గారు ఇచ్చేది ఇది చేనేత, కలర్ కూడా పోతలేదు, నాకు ఒక రెండు మూడు షర్టులు తెచ్చుకున్నా, బ్రహ్మాండంగా నేస్తా ఉన్నారు. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ప్రతి వారు పూస పద్ధతిలో అందరూ ఒకటే రకమైన వస్తువులు తయారైతే దానికి వాల్యూ ఉండదు. కాబట్టి ఇంకొకటి, ఎప్పుడైతే మన సిరిసిల్ల ఉన్నటువంటి వెల్ది హరిప్రసాద్ రేఖ వాళ్ళిద్దరు జీ ట్వంటీ లోగో ఆ రోజు పంపించడం వల్ల నేసి ఆ మన్ కీ బాత్లో మన భారత ప్రధాని సిరిసిల్ల యొక్క విషయాన్ని అక్కడ ప్రస్తావించినప్పుడు ఆయన ఖ్యాతి చాలా దిక్కు పోయింది. ఇప్పుడు ఆయన ఒక ఆరు ఏడు ముఖాలు మన ఐదు మొక్కలు వేసుకొని తిరిగి పట్టు అంటే చీరలు తయారు చేసి ఇస్తా ఉన్నాడు. ఈరోజు మన ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం, మన రాష్ట్ర ప్రభుత్వం కొండా లక్ష్మణ్ బాపూజీ జ్ఞాపకార్థం వాళ్ళిద్దరిని అక్కడ సన్మానిస్తూ వాళ్ళు పొద్దున్నే వెళ్ళిపోయారు. మరి అట్లాంటి పనులు మన సిరిసిల్లకు ఖ్యాతి తెచ్చే విధంగా మరి ఇప్పుడు యువత కేవలం ఒకే పద్ధతులు కాకుండా వాళ్ళు కూడా ఈ ఐన్లు వెంబడి పడితే ఈ కంచి, ధర్మవరం ఇట్లాంటి వారణాసి నుంచి మనకు పట్టు చీరలు వస్తాయి. మరి అట్లాంటి విషయాలలో మన యువకులు ముంద ముందరికి వచ్చే వస్తే పరిశ్రమ బతికి పట్టడానికి అదే రకంగా ఒక వాల్యూ ఉన్నటువంటి వస్తువులు తయారు చేసినప్పుడు దానికి గ్రేడింగ్ కూడా పెరుగుతుంది అనే ఉద్దేశంతో మరి మన యువకులు ఆ రకంగా ప్రయత్నం చేయాలని మరి మనందరం ఇక్కడ కలిసి చేనేత మన చేనేత విగ్రహ మనం పూలమాల సమర్ సమర్పించినాము. అందరి శుభాకాంక్షలు చేస్తూ ముఖ్యంగా
వ్యాప్తంగా చేనేత దినోత్సవాన్ని జరుపుకుంటున్న సందర్భంగా చేనేత కార్మికులకు, పద్మశాలి సోదరులకు, ఈ వృత్తిలో నిమగ్నమైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, మానవ జాతి మనుగడ ప్రారంభమైనప్పటి నుండే, ఈ సంస్కృతి సాంప్రదాయాలు మొదలైనప్పటి నుంచే ఇవాళ నేతకు కూడా ఒక పట్టుంది. చేనేత అనేది మన సంస్కృతిలో ఒక భాగం. అది మానవ జాతి మానాన్ని కాపాడడం కొరకు పుట్టిన ప్రతి బిడ్డ నుండి చనిపోయేంత వరకు కూడా గుడ్డను వాడడం అనేది మన హిందూ సాంప్రదాయంలో ఒక భాగం. అది ఆ హిందూ సాంప్రదాయమే కాదు, ఏ మత సాంప్రదాయమైనా గుడ్డలు ధరించడం అనేది ఒక సాంప్రదాయం. అది హైందవం కావచ్చు, క్రైస్తవం కావచ్చు, హిందూ కావచ్చు, అన్ని మతాలు కూడా మానవ శరీరాన్ని కప్పుకోవడానికి, మానాన్ని కాపాడ కాపాడుకోవడానికి గుడ్డనైతే అవసరం. దానికి కావలసిన గుడ్డను నేచిన నేతన్నలు నిజంగా కూడా ఈ దేశంలో ముఖ్యంగా రైతన్న తర్వాత అధిక సంఖ్యలో నేతన్నలే ఉన్నారు. రైతులు ఏ విధంగానైతే ఈ దేశానికి అండగా బాసటగా ఉండి అనేక మందికి ఉపాధి కల్పిస్తుండ్రో, ఆ తర్వాత ఎక్కువ మందికి ఉపాధి కల్పించే రంగం ఏదైనా ఉందంటే అది చేనేత రంగం అని చెప్పక తప్పది వాళ్ళ. అందుకే చేనేత రంగాన్ని ప్రోత్సహించాల్సిన బాధ్యత పార్టీలు ఏదైనా ఉండొచ్చు, ప్రభుత్వాలు ఏవైనా ఉండొచ్చు, కానీ ఆ రంగాన్ని ప్రోత్సహించాల్సిన బాధ్యత ప్రతి ప్రభుత్వం పైన, ప్రతి పార్టీ పైన ఉంటుందని తెలియజేస్తూ, ఎందుకంటే మానవ జాతి మనుగడకు అది అవసరం కాబట్టి అలా. కాకపోతే ఒకటే బా బాధ ఏంటంటే, ఇంతకుముందు మిత్రులు రవీంద్ర గారు మాట్లాడుతూ ఉన్నారు, ఇవాళ సిరిసిల్ల అంటే చేనేతకు ఒకప్పుడు చాలా పేరు ప్రఖ్యాతులు కేటాయించబడింది. అగ్గిపట్టెలో పట్టిన చీరను నల్లా పరంధామ గారు నిర్మించి నేచి ఈ దేశంలోనే ఒక సిరిసిల్లకు ఒక స్థానాన్ని కల్పించారు. కానీ మారుతున్న క్రమంలో, యాంత్రీకరణ జరుగుతున్న క్రమంలో కొత్త కొత్త తరం అంతా కూడా చేనేతను మర్చిపోయింది. వాళ్ళు చేనేతను మర్చిపోయి పవర్ లూము యాంత్రీకరణ వైపు వెళ్ళింది. దానికి వైపు వెళ్ళకూడదని నేను అనట్లే. మారుతున్న క్రమంలో ప్రపంచంలో పోటీ పడే విధంగా ప్రతి అవసరాన్ని కూడా మనం మలుచుకొని ఈ పోటీ ప్రపంచంలో పోటీ పడాల్సిన బాధ్యత మన పైన ఉన్నది. ఎందుకంటే అనేకమైన వృత్తు వృత్తులు కూడా మార్పుకు చెందుతున్నాయి. అందులో భాగంగా మనం కూడా చెందాలి మానవాళికి అనుగుణంగా, ఈ ప్రపంచానికి అనుగుణంగా. కానీ ఏదైతే మనకు అన్నం పెట్టిందో ఆ యొక్క సనాతనమైన వృత్తిని మాత్రం మనం కాపాడి భావితరాలకు ఇంజాల్సిన బాధ్యత కూడా మన పైన ఉన్నది. ఇవాళ దాన్ని చేస్తూనే నేతను కూడా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇలా ప్రతి ఇక్కడి ఆఖరికి పోతే దుబ్బాకలో కూడా గొల్లబామ చీరలు ఉన్నాయి మన పక్కనే. ఇంకో కాడికి పోతే లుంగీలకు ఫేమస్, ఇంకో కాడికి పోతే టవర్లకు ఫేమస్. నేను మీ పవర్ లూమును వాడొద్దని నేను అనట్లే. పవర్ లూమును వాడుకుంటూనే నేతను కూడా ప్రోత్సహించాలి. ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది. ప్రభుత్వాలు, ఇది కూడా చెప్తున్నా, ప్రభుత్వాలు ఎల్లకాలము ఎల్లవేళలా ప్రతి నిత్యం ప్రోత్సహిస్తాయి. దానికి కావాల్సిన మార్గదర్శకాలను ఇలా సూచిస్తూ దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసే దిశగా ప్రభుత్వాలు ఉంటాయి తప్ప ప్రతి నిత్యం వెన్నంటి ఉండవు. కాబట్టి దయచేసి మనం కూడా ప్రభుత్వం ఇచ్చే ప్రోత్సాహకాలను ఉపయోగించుకొని మారుతున్న కాలానికి అనుగుణంగా మనం కూడా మారి ఇవాళ మన భావి తరాలకు ఈ నేత వృత్తిని అందించాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మరొక్కసారి నేత కార్మికులందరికీ, చేనేత పరిశ్రమ వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకొని శుభాభివందనలు తెలియజేస్తూ ప్రభుత్వం మీకు ఎల్లవేళలా మీకు అండగా ఉంటుందని, మా యొక్క బాధ్యతను మేము నిర్వర్తిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.